మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి హలో అండి ఇక్కడ మేము సినిమా ప్రమోషన్స్కి వచ్చాము అనుకున్నాం కానీ ఈ అమీన్ పీర్ దర్గాకి రావడం అనేది మాకు అలా కుదిరింది అంతే నిజంగా అనుకొని రాలేదు కానీ నిజంగా మాకు అది రాసిపెట్టుంటేనే అవుతుందని నేను బిలీవ్ చేస్తాను సో చాలా ప్రశాంతంగా ఉంది నిజంగానే ఇంత సక్సెస్ అయిన తర్వాత ఇలాంటి ఒక పవిత్రమైన ప్లేస్కి రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది ఐ థింక్ ఐ కీప్ కమింగ్ బ్యాక్ హియర్ అండ్ కడపలో ఇంత మంచి ప్లేస్ ఉందని నిజంగా నాకు నాకు తెలీదు ఇప్పుడే తెలిసింది బట్ ఇక్కడ నుంచి మైండ్లో పెట్టుకుంటాను గుండెల్లో పెట్టుకుంటాను థ్యాంక్ యూ చాలా బాగుందండి నేను అనుకున్నాను ఏంటి కొంచెం ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళకే నప్పుతుంది సినిమా ఆ భాష స్లాంగ్ వల్ల అనుకున్నాను కానీ నిజంగానే సీరియడ్లో ఇట్ సైడ్ సీమాంధ్రాలో కూడా చాలా బాగా తీసుకుంటున్నారు సో నాకు చాలా ఆనందంగా ఉంది ఇంకా ఏం ప్లాన్ చేయలేదండి చేస్తే ఇంతనే చేస్తాను చేస్తానండి తమిళ్లో ఒక సినిమా చేస్తాను తెలుగులో ప్రస్తుతానికి ఏం ఈరోజు సక్సెస్ టూర్ అనే ఒక పేరుతో మేము ఈరోజు ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది జీవితంలో ఇక్కడికి ఇంత హ్యాపీనెస్తో ఇక్కడికి వస్తారని నేను ఎప్పుడు అనుకోలేదు మా నిహారిక గారికి కంపల్సరీ థ్యాంక్స్ చెప్పుకోవాలి కడప ప్రజలందరికీ థ్యాంక్స్ చెప్పుకోవాలి మమ్మల్ని అందరినీ సక్సెస్ చేసి ఇక్కడి వరకు మమ్మల్ని వచ్చి అమీర్పూర్ దర్గాన్ని దర్శించుకునే విధంగా చేశారు ఇక్కడ చూస్తున్న ప్రజలందరూ కూడా కమిటీ అనే సినిమాని చూసి మీ ఫ్యామిలీతో వెళ్ళి హ్యాపీగా ఆనందంగా ఒక రెండున్నర గంటల పాటు కూర్చుని మీ చిన్నతనానికి వెళ్ళచ్చు అలాంటి సినిమాని మాకు అందించేలా మాకు నేర్క గారు పని గారు ప్రొడ్యూస్ చేసి నన్ను ఎంకరేజ్ చేసి ఇక్కడ కూడా మీ ముందు తీసుకొచ్చారు ప్లీజ్ టు వాచ్ అందరూ చూసి హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ కడప చాలా బాగుంది సార్ ఇప్పుడు నంజాల వెళ్ళొచ్చాము కర్నూలు వెళ్ళి కర్నూలు నుంచి నెంజాలు అప్పుడు రాజంపేట వెళ్తున్నాము ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ ప్రజలు ఆ గుండెల్లో పెట్టుకుంటే అసలు ఎక్కడికో ఎక్కడికో పెడతారని చెప్పేసి మనం చిరంజీవి గారిని వీళ్ళందరినీ చూసినప్పుడు తెలుస్తూ ఉంటుంది ఇక్కడ మంచి సినిమా తీస్తే చిరంజీవి గారు అవ్వాల్సిన అవసరం లేదు చిరంజీవి గారు కూతురు చేసినా కానీ అదే విధంగా స్పందన ఇచ్చి ఇక్కడ ఉన్న చిన్న కుర్ర కూడా అంత పెద్ద హిట్నిచ్చి గుండెల్లో పెట్టుకుంటున్నారు సో చాలా మంచి స్పందన ఉంది సార్